అలా ఉండదు.
సార్ గారు వస్తారు, ఆ విషయాలు గెలుస్తూ చెప్తే సిస్టమ్ పట్టుకుంటుంది.
మాట్లాడండి.
ఆ గేట్ అలాగే సిస్టమ్ పట్టుకున్నా మేము చెబుతున్నారు ఏమన్నా మేము ఇంకా?
ఏంది అసలు?
ఈయనే. వస్తారు, వస్తారు, నైన్ ఓ క్లాక్.
రైతుతో మాట్లాడి
ఒక త్రీ డేస్ ట్రైనింగ్ చేసేసిన తర్వాత మీకు మీటింగ్ ఆయన వచ్చినారుగా మాట్లాడాలి. రేట్ డిసైడ్ అంటే ఆయన వస్తారు కదా.
కాదు, ఇంటికాడ ఫోటో పెట్టుకోవడానికి వచ్చాడు.
బాగా దండం పెట్టుకో.
ఇప్పుడు మాట్లాడండి.
నెంబర్ రావాలంటే రాదు కదా.
నెంబర్ పోయింది మావాడు అవన్నీ వెనక్కి
పోవడం సమస్య.
ఎందుకని ఎందుకనంట?
వేలు కొంటారు, నాలుగు వేలు కొంటారయ్యా. ఇక నాటి నుంచి కిందకి కోత కోత పెట్టేదిను ఈ నోబిట్లు లేకపోతే సిఆర్లు
ఇదే సరిపోతుంది.
అవును మాట్లాడుతుండు లైవ్ పోద్ది.
ఎత్తకురాను, ఎత్తకపోను, ఎత్తకురాను.
సార్, ఒక్క రైతు కాడ ముఠావాడు డబ్బులు ఇంతవరకు. ఎందుకు లో గ్రేడ్ అంటే లో గ్రేడ్ థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ తీసుకోగలిగితే రైతుకు ఉపయోగం
అసలు ఇది ఇష్టమై కొంటాం, ఇష్టమై ఇష్టం కాకుండా ఉండటం అనేది ఆ
చెప్పు.
అదే ఇష్టమై ఇష్టం కొంటాం కానీ అది ఇష్టమై కొంటాం కాదు. ఇది ఏదో తీసుకొచ్చినా ఎత్తుకోపోతారు వాళ్ళే అనే లెక్కతోటి చేయటం. ఇది పొగాకు వాళ్ళు ఇచ్చిన కాడ కొనుక్కోమంటున్నాం సార్, వాళ్ళు లెక్క ఇచ్చిన కాడ కొనుక్కోమంటున్నాం. మిగతా వింటే మా తంటాలు మేము పడతాం. వాళ్ళు కొంటే
ఎట్లా లైసెన్స్ మరి ఆ రోజు లైసెన్స్ మీరు బయట అమ్ముకుంటారు సపోజ్ చెప్తారా? ఆ రోజు లైసెన్స్ కేసు పెడుతుండే దానికి ఎట్లాగా?
ఎన్నో రకరకాలు చేస్తున్నారు.
కాకపోతే వాళ్ళు వాళ్ళ టైం వేసినాం ఆపితే ఆ ఉన్న నాలుగు.
నువ్వేం తిరుపతి వచ్చివా?
ఏంటంటే
కేసు కేసు పెట్ట.
ఏకైనా అందరూ
రావాలా?
శాఖలు
మాట్లాడున్నారా? ఎవరు లేదు, వాళ్ళ పాటి వాళ్ళు పోతున్నారు, మన పాటి మనం పోతున్నాం.
పక్కరండి.
దాంట్లో మనం కొనలేనప్పుడు మేము అందుకనే తేవద్దని చెప్తుంది కూడా. ఇది పచ్చలు కానీ లో గ్రేడ్ కానీ తేవద్దని చెప్తుంది.
బయట ఎల్లో వస్తుందా?
తారీఖు పదహారో తారీఖు మాకు కస్టమర్లు వస్తున్నారు, చూసుకుంటారు. చూసుకున్న తర్వాత ఒక అయితే అందుకని మేమేం చేసాం, కొద్దిగా డిలే చేసాం. ఏం చేశాను, విలేజ్లు పెంచి ఎనిమిది రోజులు చేసి రౌండ్ని అండ్ రెండు రెండు వేలు లెక్క ఇచ్చాం. దేనికి? ఇది వాళ్ళ డెసిషన్ తొందరగా తీసుకొని మనకి ఏమన్నా ఉపయోగపడుతుంది అని చెప్పి అర్థమవుతుందా? రేపు ఇరవై తారీఖు మనం రౌండ్ వేయాలి. రౌండ్ అయింది. ఈ లోపల వాళ్ళు రేపు ఎల్లుండి కూడా సోమవారం మంగళవారం మీటింగ్ ఉంది. మీటింగ్ చేసుకున్నాం. ఒకటే చేసుకోవాలి, లో గ్రేడ్ ఒకటి తగ్గించుకోవాలా తెచ్చుకుంటాం, లేదంటే గ్రీన్ తగ్గించుకోవాలి. అంతగానే ఆ రేట్ వచ్చేంత వరకు మనం ఏం చేయాలి, ఆటోమేటిక్గా ఒకసారి కాంపిటీషన్ ఒకరు ఇన్వాల్వ్ అయ్యారనుకో ఇంకో నలుగురు వస్తారు. ప్రస్తుతానికి ఏంటి, అందరూ మన దగ్గర ఇంకా ఉందిలే, ఎక్కడ పొగాకు ఇంకా రెండు వందల నలభై మిలియన్ ఉంది. ఈ రోజుకి ఎంత ఏదో నలభై మిలియన్ అయింది, ఇంకా రెండు వందల మిలియన్ పొగాకు ఉంది ఆంధ్ర ఆంధ్రప్రదేశ్. అంటే కర్ణాటక పంట మూడు మూడు సంవత్సరాలు పండిస్తే ఎంత పండిస్తారో మనం ఏం చేసాం, ఒక సంవత్సరం పండిస్తాం. ఒక ఒక నూట అరవై మిలియన్ మనం ఇచ్చాం. ఎంత పండించాం మనం? రెండు వందల నలభై మిలియన్ పండించాం. దానికి ఏమైంది, ఆటోమేటిక్గా demand and supply. Demand and supply అంటే ఏంటి అర్థం? మన దగ్గర మన దగ్గర ఒకసారి చెప్తున్నా ఎక్స్ప్లెనేషన్ చేస్తా, తర్వాత మీ క్వశ్చన్ అడుగుతారు, ఇబ్బంది ఇబ్బంది ఏం లేదు.
కరెక్ట్ కరెక్టే సార్. మీ టా సరే సరే సార్.
ఏంటి నూట ఎనభై మిలియన్ పండించాం. మనకు కావాల్సిన మనం మనం చెప్పిందంతా నూట అరవై మిలియన్, ఇంకా ఎనభై మిలియన్ ఉంది. ఎవరైనా వ్యాపారస్తులు కొన్ని ఏం ఆలోచిస్తారు, మీకు ఎక్కడ డిస్కౌంట్ ఇస్తారు మనకి? ఎక్కడైతే బట్టల షాప్కి వెళ్తాం డిస్కౌంట్లు ఎప్పుడు ఇస్తారు మనకి? వాడి దగ్గర స్టాక్ ఎక్కువ ఉంటే డిస్కౌంట్ ఇస్తాడు, అంతేనా? స్టాక్ లేనప్పుడు ఏం చేస్తాడు, మనం వెళ్ళి కొనుక్కుంటాం. ప్రస్తుతం మార్కెట్ పరిస్థితి అది. ఏంటి మేము అందుకని స్పెసిఫిక్గా ప్రతి ఒక్కరికి మేము ఏం చెప్తున్నాం, ప్రస్తుతానికి వెళ్తలే వెళ్ళని వీళ్ళు ఏంటి లో గ్రేడ్. లో గ్రేడ్ అంటే మన పీ ఫైవ్ జే కానీ ఎక్స్వైజీ కానీ ఎన్ఓజీలు కానీ ఎన్డీజీలు కానీ తగ్గించుకొని తేమాకండి అని చెప్తానే ఉన్నాం. ఎందుకంటే తెచ్చి మీకు కష్టమే, మాకు అర్థమైంది. ఐదు రౌండ్లు నాలుగు రౌండ్లు వచ్చారు, తెచ్చారు, వెళ్ళారు, ఎంతకాలం ఉంటుంది ఓపిక కూడా మనిషికి కొంతకాలం ఉంటుంది, అవునా కదా? ఎవరికైనా ఓపిక కొంతకాలం ఉంటుంది. ఈ రోజు నేను చెప్తాను వింటారు, ఇంకో మూడు రోజులు ఇంకో మూడు రోజుల తర్వాత కూడా ఇదే మాట అన్నాను అనుకో, పోరా నువ్వేం చెప్పింది చాలే అంటారు. సింపుల్ యాజ్ సింపుల్ అది, దాంట్లో ఇదే పెద్ద విషయం కాదు, అర్థమవుతుందా? ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక లిమిట్ ఉంటుంది.
కానీ మేము దాన్ని తగ్గిస్తాను మేమేం చెప్తున్నాం అంటే కొద్దిగా అవి తేమాకండి. ఎందుకంటే ప్రస్తుతానికి, ఎందుకంటే ఒకసారి వచ్చి వెళ్ళినాక మళ్ళీ మూడు సార్లు తెచ్చి వెళ్ళినాక మనిషి నేచర్ ఏమైంది ఆటోమేటిక్గా కోపం వచ్చింది. రాదంటలా, మీకు కూడా అదే వచ్చింది కోపం, అందరికీ అలాగే ఉన్న పరిస్థితి. నాకు కూడా బాధాకరంగానే ఉంది. ఎందుకంటే ఆ పద్నాలుగేళ్ల చరిత్రలో నేను పొగాకు అమ్మిన దాంట్లో ఈ సంవత్సరం అవుతున్న నోబిడ్లు, అవుతున్న పొగాకు నోబిడ్లు ఎప్పుడు అవ అవలా. ఎందుకంటే బాడీ ఉండి కలర్ ఉన్న పొగాకు అట్లీస్ట్ ఎంతో కొంత రేటుకి వెళ్ళేది, నోబిడ్ మాత్రం అయ్యేది కాదు. ఈ సంవత్సరం ఏంటి ఫస్ట్లో ఏం చెప్పారు, ఫస్ట్లో కొంతకాలం కర్ణాటకకి పొగాకు మిక్స్ చేసుకోవడానికి లేసు లాంటి పొగాకు తీసుకురమ్మని చెప్పారు స్టార్టింగ్. నేను వచ్చిన మీకు మీకు గుర్తుందో లేదో. అప్పుడు ఏమైంది, అక్కడ మిక్స్ చేసుకోవడానికి ఆ టైప్ ఆఫ్ పొగాకు ఎవరికైతే బ్యాలెన్స్ ఉన్నాయో వాళ్ళు కొనుక్కున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఆపేశారు. మైసూరా, మైసూరు లో గ్రేడ్ యాభై రూపాయలు అమ్మాము లాస్ట్.
లాస్ట్ కదా సార్, మామూలుగా
ఏది
లా
హాయిగా
ఏది
లా సార్ హైయెస్ట్ చెప్పండి సార్.
నెంబర్
హైయెస్ట్ హైయెస్ట్ మూడు అరవై ఏడు.
ఆ, ఇక్- ఆ.
ఎందుకని ఎందుకని ఇప్పుడు వంద మిలియన్ అన్నారు, పండించిందంత యాభై నాలుగు మిలియన్.
సార్ ఏడు కూడా ఉండేది అంతే సార్.
దిష్టి
ఒక్క నిమిషం ఉండమ్మా, నేను చెప్పేది ఏ అది వేరే సంగతి.
మీరు అనుకోవడమే కానీ ఏం లేదు. ఆ, ఆ, సార్ మీరు మాట్లాడండి సార్.
ఇప్పుడు ఇది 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 ఒక్క నిమిషం,
రైతులు కూడా చెప్పేది వినాలి సార్ మీరు.
ఒక్క నిమిషం ఉండమ్మా, నేను మాట్లాడు.
ఆ, రైతులు చెప్పేది ఖచ్చితంగా వినాలి, ఐదు నిమిషాలు ఆగానే వినాలి.
ఇంత ఎన్నన్నానా నేను ఎన్నన్నానా?
ఆ, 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 రైట్. ఆ. వినండి, ఆ, వినండి, వినాలి, ఖచ్చితంగా వినాలి సార్.
సరే నువ్వే మాట్లాడు ఇంట.
అలా
నేనేమి ఏంటి నువ్వు నాకు శత్రువా కాదుగా. నేను ఉంది దేనికి, బోర్డు ఉంది దేనికి, బోర్డు ఉంది కానీ మేముంది కానీ దేనికి
సార్ మీరు మీరు సార్ మీరు మైసూరు బాగా పండించారని తెలుసు, రైతుల పక్షాన అన్నారని మాకు తెలుసు ఆ విషయం.
ఏంటి
ఇప్పుడు ఎవరెవరు చెప్పుకుంటున్నారు కదా, కానీ ఇక్కడ ఎందుకు మీరు అట్లా చేయలేకపోతున్నారు?
అది.
ఇక్కడ ఇక్కడ ఎందుకు చేయలేకపోతున్నాం అంటే ఇక్కడ కొనేవాళ్ళు చెప్పేది నండి, ఉన్న బేళ్ళకి అమ్మే బేళ్ళకి రేటు తగ్గకుండా చూసుకుంటూ నా బాధ్యత, ఆ బాధ్యత నేను చేస్తాను.
ఆపేయండి సార్.
ఇక పోన బేలు కంటావా నేను కాదు కదా, వేరే వాళ్ళు ఎవరు కూర్చో తెచ్చినా ఏంటి గట్టిగా నేను అడిగితే ఒక రెండు వేలు వేస్తారేమో కానీ లేదా నాలుగు వేలు వేస్తారేమో కానీ అంతకన్నా ఎవరు వేయరు. ఏంటి ఆయన అది ఒక క్వశ్చన్, అది మీ క్వశ్చన్కి ఆన్సర్ అర్థమైందా?
ఓకే ఓకే సార్,
ఉన్న దానికి రేటు తగ్గకుండా చూసుకునే బాధ్యత నాది. వాళ్ళు కొనే బేలుకి ఏంటి రెండు రూపాయలు చేర్చి వేయటంలో నా బాధ్యత నేను హండ్రెడ్ పర్సెంట్ నేను నిర్వర్తిస్తాను. అర్థమవుతుంది? దాంట్లో మొమాటం లేదు, దాంట్లో నేను ఇది కాదు కాంప్రమైజ్ అవను.
సరే ఓకే సార్. ఇప్పుడు ఇది
ఏంటి
ఫోన్ చేయి ఆయన వాసన చెప్పాను
రాష్ట్ర ప్రభుత్వందా లేకపోతే ఇంటర్నేషనల్ మార్కెట్?
ఇది ఇది పొగాకు అనేది మ్యాక్సిమం డిపెండ్ అయ్యేది తొంభై తొంభై తొమ్మిది పర్సెంట్ డిపెండ్ అయ్యేది ఇంటర్నేషనల్ డిమాండ్ అండ్ సప్లై మీద.
బాబు ఆయన బాబు రైతులకు ఇబ్బంది లేకుండా కొనుక్కోండి. మిరపకాయ వాళ్ళకే కారం చేయండి.
ఓకే
ఏంటి ఇంటర్నేషనల్ డిమాండ్ అండ్ సప్లై మీద డిపెండ్ డిపెండ్ అయి ఉంది.
మూడు నెలలు పెట్రోల్ వ్యవహారం పొగాకు వాళ్ళకి ఇస్తాడు ఆయన.
వాళ్ళకి ఇంటర్నేషనల్ మార్కెట్ వాళ్ళు వాళ్ళు వచ్చి ఆల్రెడీ చూసుకొని వెళ్తున్నారు.
అన్న అరబాకండి.
చూసుకొని వెళ్ళినాక వాళ్ళు ఒక వీళ్ళేంటి ఇదివరకు లాగా ఇప్పుడు ఏమైందంటే మన దగ్గర సరుకు ఎక్కువ ఉన్న టైంకి ఏమైంది, ఇదివరకు ఏమైంది కొద్దిగా అటు ఇటు అదే అంటుంది.
సార్. అదే ఇంటర్నేషనల్ సార్, చిన్న విషయం నేను చెప్తాను సార్, నేను చెప్పాను ఇంటర్నేషనల్ మార్కెటే కాబట్టి మీరు ఆల్రెడీ ఐటీసీ వాళ్ళు మాకు స్టార్టింగ్ నుంచి మీ దుక్కుల కాడి నుంచి వస్తూ ఉంటారు, మాకు ఎన్ని హెక్టార్లు పడుతుంది వాళ్ళు తెలుస్తుంది కాబట్టి పొగాకు.
ప్రస్తుతానికి ప్రస్తుతానికి ప్రస్తుతం నేను చెప్పేది
అట్లాంటప్పుడు అక్కడ మార్కెట్ లెవెల్ చేసుకుని ఇక్కడ మార్కెట్ లెవెల్ చేసుకోవచ్చు కదా
అక్కడ మార్కెట్ లెవెల్ కాదు, మార్కెట్ మార్కెట్ లెవెల్ కాదు, మార్కెట్కి దీనికి అలా
మరి మీరు సార్ మీరు మీరు లెక్కించారు కదా సార్, మనకి టార్గెట్
టార్గెట్ అన్నా టార్గెట్ ప్రకారం రేట్లు ఏమంటున్నారు సార్ రైతులు? నలభై రెండు క్వింటాలకు రేట్లు వేయండి.
టార్గెట్ ఇచ్చారు కదా, దాని ప్రకారం మన మాకు ఓ గ్రేడ్
తర్వాత సార్ ఆ రేటు వరకైనా ఏంటి సార్? నలభై రెండున్నర కింద ఇచ్చారు కదా, నలభై రెండు డెబ్బై కేజీలు. చెప్పండి సార్.
మేము కూడా సూపరింటెండెంట్లు అందరం కూడా ఒకటే చెప్పాం, నూట అరవై ఏడు మిలియన్ మనం ఇచ్చాం.
దాని వరకు
దాని వరకు రేట్ ఇవ్వండి.
రైట్, thank you sir. ఆ మాట thank you. Right,
మేము మేము కూడా అడిగింది మీటింగ్ లో కూడా ఆ పై పొగాకు మీరు ఎంత కొనుక్కోండి.
Right right, thank you so much sir. మీరు కొన్న నలభై రెండు డెబ్బై కేజీలు మాకు రేట్ ఇవ్వండి సార్. మీరు వంద నూట యాభై కొంటే ఒక్కొక్కరికి ఏడు ఎనిమిది లక్షలు పక్కు వస్తుంది సార్. మీరు నలభై రెండు డెబ్బై కేజీలకి రైతు పక్కన మాట్లాడుతున్నాను, నలభై రెండు డెబ్బై కేజీలకి మీరు రేట్ ఇవ్వండి, రేట్ ఇవ్వండి సార్. రైతులు అడుగుతున్నారు సార్, నేను కాదు, రైతుల ఆవేదన తరపున నేను మాట్లాడుతున్నాను.
నేను కూడా రైతుల ప్రకారం మాట్లాడింది కూడా అదేనే, నువ్వు నువ్వెంత ఆవేశంగా మాట్లాడావో మేము మేము కూడా అంతే ఆవేశంగా సార్.
రైట్ రైతుల తరపున మాట్లాడుతున్నాను.
మన నూట అరవై ఏడు మిలియన్ మనం ఫస్ట్ అంత మిగిలా మిగిలింది ఆ వంద ఏదైతే ఇంకో ఎనభై మిలియన్
రైట్, రైట్, సంతోషం సార్. సార్ అదే సార్ ఆలోచన, అదే సార్ సార్ మైండ్ సెట్ అదే సార్. బయర్లు
రూపాయలు తీసుకున్నాడు పదిహేను రూపాయలు అడిగినా తీసుకుంటారు, ఎట్టగట్ట రైతులు పోతారు. మన బయట ఏమో మూడు రూపాయలకి మాకు మూడు రూపాయలు తీసుకుంటారు బయట. అప్పుడేమో మేము కేసులు పెడతాం వాళ్ళ మీద కంప్లైంట్లు అని చెప్పేసి ఇట్లా బ్లాక్
సార్. ఉన్నది పదిహేను పర్సెంట్ నా నెంబర్ లాగేస్తే మాడు ఇప్పుడు కొంటారు సార్?
పది వేలు ఒక ఒక బేలు రెండు బేలు లో గ్రేడ్ కొంటలేదు. రేపు మొత్తం లో గ్రేడ్ అయింది, నెంబర్ అయిపోయినా
అప్పుడు యాభై రూపాయలు కదండి సార్ కొనేది మాడు.
అదొకటి కందుకూరుతో పోలుస్తాం సార్. అక్కడ అన్ని ఏసీ గుడాల్లో పెట్టుకున్నారు నెంబర్ మంచి ఆడికి ఈడికి పోల్చుతున్నారు.
మనకి ఏసీ
ఈ రెండు ఫ్లోర్లో ఏసీల్లో పెట్టలేదు, ఇవన్నీ ఉన్నాయి. మరి ఇప్పుడు ఆ మీటింగ్ అయినప్పుడు అవుతుంది సార్.
సార్ ఆరు నెలలు కష్టం చేస్తే మిగిలేదు రెండు లక్షలు సార్. ఏడు బ్యాండీకి ఐదు లక్షలు లాస్ వస్తుంది సార్. మేము ఎందుకు ఏడు ఉండేది?
ఎన్ని ఎందుకు ఆపేయండి. మీటింగ్ అయిపోయినాక అవుద్ది, మీటింగ్ అయిపోయినాక అవుద్ది, ఫ్లోర్ జరపద్దు, ఆపేయండి.
ఆపేయండి సార్. ఈరోజు సార్ రెండు వందల ఎనభై వేస్తే కొనమనండి సార్, అది వద్దేయండి సార్, క్లోజ్ చేసేయండి.
ఏదో ఒకటి మాట్లాడుతూ ఎందుకు? ఈరోజు ఆపేయండి, తర్వాత నా వద్దు.
రైతుల పక్షాన కొద్దిగా ఏంటంటే లో గ్రేడ్ ఏంటంటే
థర్టీ పర్సెంట్
కూడా ఇంతవరకు కరెక్ట్గా రూపాయి చేతిలో కూర్చుని ఎవరు లేరు. ఈ రోజు టిఫిన్ కాడ ఎవరు కాడ తీసుకొచ్చుకోవడం, ఏది పని పోయిన వాళ్ళు కాడ మనకు పనికి వస్తారు కదా, వాళ్ళ కాడ తీసుకున్నారు. అదే పరిస్థితి.
పది వేలు హై గ్రేడ్ ఉన్నప్పుడు రెండు వేలు
థర్టీ పర్సెంట్ తీసుకోండి సార్.
ఈనాటికి ఈ రైతుల్లో డ్రైవర్కి ఈ పచ్చాకోళ్ళకి డబ్బులు ఇచ్చిన ఏ రైతు చెప్పండి చెప్పండి. ఇప్పుడు ఇచ్చినానని కూడా చేయకపోతే ఈనాటి కూలీ లేకుండా
ఎవరు లేకపోతున్నారు. అలాంటప్పుడు ఎందుకు సార్ మేము పొగా పండించుకోవడం?
మీరేమో నెంబర్ బేళ్ళే పెట్టండి అంటాం, లో గ్రేడ్ వద్దంటాం, పచ్చలు వద్దంటాం, రోజు మెసేజ్లు పెట్టడం, మేము ఇబ్బంది పడటం, ఎన్ని రోజులు చూసాము.
నెంబర్ ఏమన్నా కొద్ది దాచి పెట్టుకొని చేద్దామంటే అదే రంగు పోతుంది. అదే రంగు పోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు వేలు అంటున్నారు. ఏం చేస్తారు? అయ్యి లేక రిక్వెస్ట్ ఏంటంటే ఆపేయండి, చూద్దాం.
ఈరోజు ఆపేయండి, తర్వాత అవుతుంది. ఎందుకు ఆపేయండి సార్?
తెచ్చిన వాళ్ళు ఏం చేస్తారు? తెచ్చిన వాళ్ళు ఏం చేస్తారు?
ఎప్పుడు తెచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా ఆపేస్తాం.
బేలు తెచ్చిన వాళ్ళు ఇప్పుడు రేపు ఆదివారం
ఉంటాయి ఆడే ఆడికి పోతే ఆ, అయితే ఎల్లుండి అవుద్ది, తాత వారం అవుద్ది సార్.
అది కాదు, ఒకటి ఈ రౌండ్ రేపు ఇరవై తారీఖు అయిపోద్ది. ఇది
రౌండ్ అయిపోయాలి, మా పని అయిపోతుంది సార్. మీరు ఏ ఒకటి చెప్తా ఉంటే మా కూడా చూడండి మీరు.
మీరు నేనుంది, మీరు వద్దు, నాకు వద్దు. ఇప్పుడు బేలు తెచ్చింది జరిపేది జరిపి జరుపుదాం. నేను అనేది ఏంటంటే ఏంటి, ఈరోజు వేరే వాళ్ళకి అవసరం ఉండొచ్చు, డబ్బులు డబ్బులు కావాలని పెట్టుకుని ఉండొచ్చు. ఈరోజు జరిపేది జరుపుదాం. రేపు ఇరవై తారీఖు, రేపు సోమవారం నేను మీటింగ్ పెడుతున్నాను.
ఆ సోమవారం రోజు అవుతుంది సార్. ఇవన్నీ మాకు వద్దు, ఇంక తప్పదు, మేము కూడా విన్నాము. ఆపేయండి, తర్వాత అవుద్ది. ఎందుకు మీరు రోజు ఏ ఒకటి మా- మాకు ఎట్టుందంటే మీరు చెప్పేది ఏదో రకంగా చెప్తారు. ఎన్ని రోజులు విన్నాము మేము కూడా.
ఒకటి ఇప్పుడు ఇప్పుడు దాకా మేము ఇప్పుడు దాకా వచ్చి నేను ఇప్పుడు మారుతున్నాను, ఈరోజు మారుతున్నాను. ఏంటి నేనేమన్నానంటే ఒకటే మాట్లాడి కంపెనీ వాళ్ళతో కూడా మీటింగ్ జరుపుతా అన్నారు కదా, జరిపినాక అదేంటని డిసిషన్ తీసుకుని మీకు చెప్తాం మేము. ఇలా జరిగే మార్కెట్ ఇలాగే ఉంటుంది అంటే మీరే నాకు అందరూ కలిపి ఒక లెటర్ ఇవ్వండి. ఏమని సార్, మార్కెట్ ఏమైనా కొద్దిగా మూవ్మెంట్ అయ్యే వరకు మార్కెట్ ఆపండి సార్ మీరు అని చెప్పి ఇవ్వండి, నేను ఆపుతాను. నేనేం నేను నేను మీకేం నేను మీకేం
మేము ఇప్పుడే రాసిస్తాం సార్, ఇప్పుడే రాసిస్తాం వద్దని.
కాదు, నేను మీకే నేను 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 మీకేం వ్యతిరేకంగా మారతలేదు. నాకేనా నాకైనా పొగ తక్కువ కమ్మాలి, నాకైనా ఆశ ఉందా? ఉందా?
లేదు.
కాదు, నేను నేను మీ సహాయ సహకారం అందిస్తాను.
అందుకే.
నేనేమంటలా?
ఆ.
నేనేమన్నా ఈ ఒకటే అంటున్నా, మనం రేపు ఇరవై తారీఖు ఇప్పుడు మీటింగ్ ఉంది, మీటింగ్ మాట్లాడతారు, డిసైడ్ అవుతారు. అప్పుడు దాకా కానిద్దాం.
ఇరవై తారీఖు దాకా ఆపేద్దాం సార్.
నేను చెప్పేది నేను ఒకటే. ఆహా, నేను చెప్పేది ఒకటే.
మాకేం ఇబ్బంది? లోపలే ఉంటాయి బెల్లు.
నేను చెప్పేది ఇదిగో ఒకటి ఒకటి
ఆపేసారంటే కూలోళ్ళు డబ్బులు అడగరు.
కాదు, కాదు.
అయ్యా ఆపేసారంటే కూలోళ్ళు డబ్బులు అడగరు, ఏ రిస్క్ ఉండదు.
ఒకటి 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 ఆ ఒకటి ఇన్ని సంవత్సరాలు మీరు పొగాకు పండిస్తూనే ఉన్నారు, చూస్తానే ఉన్నారు. ఇన్నో ఇంతకన్నా పెద్ద పెద్ద గొడవలు జరిగినాయి. ఎప్పుడన్నా మనం ఆపి ఒక రూపాయి తెచ్చుకుందా?
లేదు లేదు సార్.
ఏమయ్యా చెప్పండి చెప్పండి.
ఎప్పుడు మాట్లాడలేదులే సార్, అప్పుడు అప్పుడు వచ్చి వెళ్ళారు.
మాట్లాడంటే ఇప్పుడు ఎందుకు వస్తుంది సమస్య? ఇప్పుడు ఎందుకు వచ్చింది సమస్య? ఇప్పుడు అడుగుతున్నామని కాదు.
ఏ సమస్య? చిచ్చి చిచ్చి
అది కాదు, మీరు తొమ్మిదిన్నరకు వస్తాను అనేది ఎనిమిదికి రండి, మంచి చెడు చెప్పండి.
మేము ఆరు నెలలు కష్టం చేస్తాం. వాడు కొనమనండి.
మీరు అడిగారు కదా.
మాక్సిమం
Have received ten rupee.
ఆ, ప్ర- ఆహా, ఆహా, నేను చెప్పేదినండి చెప్పేదినండి మాట్లాడు.
ఇప్పుడు
వాళ్ళతో మాట్లాడదాం.
చూడు, రేపు సార్ రిక్వెస్ట్, సోమవారం మీటింగ్ జరుగుతుంది.
వాళ్ళతో మాట్లాడదాం.
మంగళవారం మంగళవారం.
Transaction successful on YONO Q R.
మాట్లాడండి సార్ బయర్స్.
Ten rupee.
కాదు, సీఎం తోటి, మేనేజ్మెంట్ తోటి ప్రతిరోజు ఆయన మాట్లాడుతున్నాడు.
బయర్స్తో మాట్లాడుతున్నాం. సార్, బయర్స్తో
వీళ్ళు సమాధానం చెప్పలేరు. సీఎంలు మేనేజ్మెంట్ సమాధానం చెప్పాల్సిన బాధ్యత.
ఇక్కడ మేము ఆరంభం ఇక్కడి నుంచే చేస్తాం సార్. ఇక్కడ మేమే మాట్లాడతాం, మన బోర్డు నుంచే మాట్లాడదాం.
బయర్లతో మాట్లాడుతున్నాం.
మన బోర్డు నుంచే మాట్లాడదాం సార్, ఎవరో వద్దు. మన బోర్డు నుంచే మాట్లాడదాం.
మీరు ఆలోచించండి సార్.